అందరికీ హాయ్. టచ్లో విశ్లేషణాత్మక సేవ System.GURU.Markets కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. కొంచెం ముందుకు మేము ప్రతి సూచికను మరింత వివరంగా అధ్యయనం చేస్తాము. అవసరమైతే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. ప్రశ్నలోని కార్పొరేషన్ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా చూడాలని మేము సూచిస్తున్నాము. మేము సంస్థ యొక్క ప్రధాన సూచికలను విశ్లేషిస్తాము. Verastem Inc, టిక్కర్ VSTM. ఈ సమీక్ష మార్చి 18, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Verastem Inc ఉపవర్గానికి చెందినది. క్యాన్సర్ జనరల్ 144 సంస్థలు అంచనాలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో ఫలితాల ఆధారంగా ఆర్డర్లపై నిర్ణయాలను పరిశీలిస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో -8.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు -1.7 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో ఆ స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.9 పాయింట్లు అని మేము గమనించవచ్చు. నుండి -8.5 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Verastem Inc కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం. Verastem Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. Verastem Inc -32.6% dynamics చూపించింది. ఉపవర్గం 16.5% ధర మార్పులకు వ్యతిరేకంగా. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం అవసరం. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ Verastem Inc విలువ 32 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $146 బిలియన్లు. Verastem Inc 0.22% వాటాను కలిగి ఉంది. ఇది ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 1 సెంట్ బిలియన్లుగా అంచనా వేయబడింది మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $56 బిలియన్లు. Verastem Inc 0.015% వాటాను కలిగి ఉంది. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Verastem Inc market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.22%.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 0.015%. ఇది మార్కెట్ విలువ వాటా కంటే 93% తక్కువ. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడ్డది -1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు 1 సెంట్ బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో 100% సూచిస్తుంది. కంపెనీ రుణ స్థాయిలో ఫలితం చెడ్డది -1 పాయింట్. కంపెనీ స్టాక్ ధర యొక్క బ్యాలెన్స్ లాభం 0కి అనుగుణంగా ఉంటుంది. ఉపవర్గం 0 కోసం సగటు. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ విలువను దాని లాభానికి అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -94 డాలర్లు మిలియన్లు. తదుపరి 12 నెలల అంచనా ఆదాయాలు తెలియవు మరియు అది కంపెనీ ధరకు చెడ్డది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ ధర మరియు రాబడి నిష్పత్తి 32.2. ఉపవర్గ సగటు 7.6 మరియు ఉపవర్గ సగటు కంటే 324% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ ధరను దాని ఆదాయానికి అంచనా వేయడం చెడు -1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $10 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు మరియు అది కంపెనీ ధరకు చెడ్డది. ఉపవర్గంలో ఉన్న వాటితో పోల్చితే అంచనా వేయబడిన భవిష్యత్తు అమ్మకాల వాల్యూమ్ల అంచనా చెడు -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -935.6%, ఉపవర్గంలో సగటు -65.5%. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 870.1%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం సహించదగినది -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా 0.158%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 39% తక్కువ మరియు ఇది సంస్థ యొక్క ప్రస్తుత మార్కెట్ ధర మధ్య వ్యత్యాసాన్ని చూపుతుంది. Verastem Inc చాలా మటుకు రీవాల్యుయేషన్ వైపు.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం 4,407 వేల డాలర్లు మరియు ఉపవర్గంలో 3,157 వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 39.6%. ఉపవర్గ కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం అంచనా సహించదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి లాభం -1,279.5 వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు -271.7 వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 371%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాలు 137 డాలర్లు వేలు. ఉపవర్గంలో 415 వేల డాలర్లు. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 203%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగి ఆదాయం వాటా అంచనా సహించదగినది -0.5 పాయింట్లు. అమ్మకాల లావాదేవీల పరిమాణం 15.2%, ఉపవర్గానికి సగటు 7.3%. ఇది షార్ట్ స్క్వీజ్ ప్రమాదానికి సూచిక. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 66% స్థాయిని చూపుతుంది Verastem Inc. అయితే ఉపవర్గంలో RSI స్థాయి 14, 50%. సంభావ్యంగా ఉపవర్గం యొక్క సెక్యూరిటీలు వాటికంటే తక్కువగా కోట్ చేయబడతాయి. Verastem Inc. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు $7.22. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $12.56. వాస్తవ అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 74%. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ టేబుల్లో ఈ సీజన్ నిర్ణయాలలో ప్రతి ఒక్కటి రిఫరెన్స్ మూల్యాంకన వ్యవస్థతో ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితంగా Verastem Inc. మూల్యాంకన సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. ప్రతి షేరుకు $7.23 వద్ద విక్రయించడానికి తెరవండి.
సంస్థ అంచనా ప్రమాణాలను ఉపయోగించి అంచనా వేయబడుతుంది. అకిమ్ యొక్క సూచిక లాభం 4.37 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 10.09 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఏప్రిల్ 17, 2025న సెషన్ ముగింపులో ఆర్డర్ స్వతంత్రంగా మూసివేయబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ప్రధాన కొనుగోలు ఆర్డర్.